Hi friends, welcome back to our YouTube channel. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మా పాప దగ్గరికి అయితే వెళ్తున్నాము. Sunday కదా. లాస్ట్ లాస్ట్ వీకే వెళ్దాం అనుకున్నాము, కానీ వెళ్ళలేదు. పాప కూడా వద్దని చెప్పింది, ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పి. ఇంకా ఈ రోజు అయితే వెళ్తున్నాము నేను మా ఆయన. ఇట్లా మా ఆయనకి ఏదో పని ఉందని చెప్పి బయటికి అయితే వెళ్ళాడు. మా చిన్న పాప హాయ్ చెప్పేట.
పెద్ద పాపకి తన చెల్లిని చూడాలని చాలా ఆశగా ఉండే, కానీ వర్క్ ఉండడం వల్ల రాలేదన్నమాట. చా మళ్ళీ పెండింగ్ పడిపోతుంది, మళ్ళీ రేపే కాలేజ్ ఉంటుంది కదా అని చెప్పి అయితే రాలేదు.
ఇంకా పాప దగ్గరికి అయితే వెళ్ళాక చూపిస్తాను ఫ్రెండ్స్. Sunday అయినా జనాలు చూడండి ఎలా వెళ్తున్నారు, అసలు రెస్ట్ లేకుండా అందరూ పరుగు పరుగున వెళ్ళిపోతున్నారు. పాపకైతే పడుకుని పోయింది, నిద్ర వచ్చేసిందేమో. శుభ్రంగా పాటలు చెవిలో పెట్టేసుకొని పడుకుంది.
షాప్కి ఎడబోతాయి ఇప్పుడు.
లేదాడా?
ఇంకా పాప దగ్గరికి అయితే వచ్చాము. నన్ను చూసి అయితే కిందికైతే వచ్చేసింది పాప. ఇంకా పర్మిషన్ అడిగి బయటికి తీసుకెళ్దామని చెప్పేసి అయితే ఇక్కడ సైన్ అయితే పెట్టాలి. ఎవ్రీ Sunday అయితే నేను రాకపోయినా కూడా మా ఆయన అయితే వచ్చి వెళ్తుంటాడు అనమాట పాప దగ్గరికి అయితే. ఇంకా ఒక Sunday నేను రాకపోయినా నెక్స్ట్ Sunday అయితే ఖచ్చితంగా పోయి వస్తా పాపను చూడడానికి. ఇంకా Sunday అంటే పేరెంట్స్ అయితే అందరు వస్తారు. పిల్లలు పేరెంట్స్ సైన్ చేసినాకనే బయటకు పంపిస్తారు పిల్లల్ని అయితే. నువ్వు వెళ్ళి పాపను తీసుకురాపో అని మా ఆయన నన్ను ఒక్కదాన్ని పంపించాడు. ఇంకా అందుకే నేనైతే వెళ్ళి పాపనైతే తీసుకుని వచ్చేసాను. ఇంకా అక్కల చెల్లెళ్ళు ముద్దులాడేసుకున్నారనమాట. ఎన్ని రోజులైందో చూడక అన్నట్టు చేస్తారు. అదైతే క్యాప్చర్ చేయలేకపోయాను, చిన్న చిన్న సీన్ ఉండే ఇక్కడ.
మంచిగా ఉంది అబ్బాయి ఇక్కడ ఏరియా. మంచిగా
బాగుంది.
ఇట్లకే తక్కువ ఉంటాయి మళ్ళీ రేట్లు.
ఇంకా ఇంటికాడ నుంచే బిర్యానీ అయితే తెచ్చాను కదా నేనైతే. ఇంకా తిందామని చెప్పి చెట్ల నీడ కోసం అని అయితే వెతుక్కుంటా వెతుక్కుంటా అయితే వచ్చేసాం మేము ముందుకైతే. ఒక లొకేషన్ అయితే బాగా నచ్చింది, చెట్ల నీడ బాగుంది ఫుల్గా, ఎక్కడ ట్రాఫిక్ లేదు, సౌండ్స్ లేవు, చాలా బాగుంది లొకేషన్ అయితే అని చెప్పేసి అయితే పక్కనైతే పెట్టుకొని ఇక్కడైతే తిందామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాము.
ఒకసారి పక్షుల సౌండ్ వినండి, ఎంత బాగుందో.
ఆఫ్టర్నూన్ వన్ ఫిఫ్టీన్ అయితే అయ్యింది ఆ రోజు. ఇంకా తింటున్నాము ఇక్కడ ఇంటి దగ్గరే నేను బిర్యానీ అయితే వండుకొని అయితే వెళ్ళాము. ఇంకా ఫాస్ట్గా అయితే తినేసేసాక పాపనైతే త్రీ థర్టీ వరకు అయితే తీసుకురమ్మని చెప్పింది మేడం అయితే. మేము త్రీ థర్టీ కూడా వెళ్ళలేదు, ఫోర్ ఫార్టీకో ఏమో వెళ్ళాము అక్కడికైతే.
ఆ మళ్ళా దారిలో ఫ్రూట్స్ కోసము, చిప్స్ కోసము అక్కడక్కడ ఆగామన్నమాట. అక్కడే లేట్ అయిపోయింది. ఇంకా మొత్తానికైతే ఫైవ్ థర్టీ అయితే అయ్యిందనమాట పాపను లోపల పంపించే వరకు. ఇంకా తిని కాసేపు రిలీఫ్ అయ్యాక పెద్ద పాపతోనైతే వీడియో కాల్ మాట్లాడుతుంది పాప. ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇంకా ఇప్పుడు ట్వంటీ ఫైవ్ నుంచి పాపకి ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా డౌట్స్ అడుగుతుంది పాపని, ఏమేమి వస్తాయి ఏంటి అనేది అనమాట. ప్రిపరేషన్స్ ఎలా ఉన్నాయి అని అడుగుతుంది పెద్ద పాప. ఇంకా పాప అన్నీ చెప్తుంది.
లోపల మా పెద్ద పాపతో వీడియో కాల్ మాట్లాడుతున్నారు పాప అయితే. ఇంకా నేను బయటకు వచ్చిన ఇట్లా వాకింగ్ చేద్దామని చెప్పేసి. బాగుంది ఇక్కడైతే.
ఇంకా లొకేషన్ బాగుందని చెప్పి తిన్నది అరిగేంత వరకు కొన్ని రీల్స్ చేసుకున్నాను, ఒక టూ త్రీ చేసుకున్నాను.
తినేసాము ఇందాకే అందరం అయితే. ఇంకా
తర్వాత మన యూట్యూబ్ కోసం కూడా వీడియో తీసుకోవాలి కదా, అదైతే అసలే మర్చిపోను. ఇంకా తీసుకున్నాక కార్ లోపలికి అయితే వెళ్ళాను అనమాట. మా పాపని మా ఆయన బుజ్జగిస్తున్నాడు. ఓ గారాల పట్టి అనమాట ముగ్గురు పాపలు.
మీ ఇంట్లో కూడా
డాడీకి సపోర్టా అమ్మాయిలు? చెప్పండి కామెంట్ చేసి, నాకు డౌట్ వస్తుందన్నమాట. అమ్మాయిలు ఎక్కువ డాడీనే ఇష్టపడతారు కదా, మా ఇంట్లో కూడా అంతే. మా ముగ్గురు పిల్లలు మా ఆయన దిక్కే ఉంటారనమాట.
మా ఆయనకైతే జలుబు అయింది, నేను అందుకే కార్ నడుపుతున్నాను. నేను ట్రై చేస్తున్నా కారులో అయితే. కల్లా పోతాం ఇంటికి మేము. అట్లా పెట్టిరు.
అని
నేను నడుపుతున్నా ఫ్రెండ్స్. స్టార్టింగ్
మేము ఇంటికి పోతామా ఇంకేడికైనా పోతామా అని చూస్తున్నా.
ఇంటికే తీసుకెళ్తా.
భయం వేస్తుందా? భయమా? చిచ్చి, ఫైటింగ్ ఫిక్స్ అయిన రోజునే డెత్ కూడా ఫిక్స్ అయ్యా. నాకు భయం ఏంటి?
ఇంటికి పోతామా ఇంకేడికైనా పోతామా అని చూస్తున్నా.
Any doubts?
Short తెచ్చుకొని మూడు రోజులు వేసుకున్నది దాన్ని.
प्रभु हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఇంకా పాపనైతే లోపలికి పంపించేసి మేము వెళ్ళిపోతాం ఫ్రెండ్స్ ఇంటికైతే. ఆఫ్టర్నూన్ అయితే వచ్చాము. ఇంకా కాలేజ్ లోపలికి అయితే వెళ్తుంది పాప. కాసేపు ఇక్కడ పాపను బుజ్జగిస్తున్నాం మేము.
ఇంకా బుజ్జగించి ఇక్కడ చేసి అక్కడ చేసే వరకే మాకు తిన్నది అరిగిపోయింది అనమాట. అనే టైం చాలా అయిపోయింది. ఇప్పుడు నేను డబ్బింగ్ చెప్తుంటే కూడా ఫుల్ నవ్వు వస్తుంది నాకు. నేను వాళ్ళని వీడియో తీసుకుంటూనే ఉన్నాను అనమాట.
ఇక్కడ చూడండి ఎట్లా చేస్తుందో. పిల్లలు ఎంత పెద్దగా అయినా కూడా మన కంటికి చిన్న పిల్లలే కదా. కొంచెం హాస్టల్ ఉండడం వల్ల వాళ్ళు లోన్లీగా ఫీల్ అవుతారు. అంటే ఫ్రెండ్స్ ఉంటారులే కానీ ఫ్రెండ్స్ లవ్ వేరుంటుంది, పేరెంట్స్ లవ్ వేరుంటుంది కదా.
ఇంకా నేను తిరిగి తిరిగి
నాకైతే తిన్నది కూడా అరిగిపోయింది. ఇంకా పాపనైతే తీసుకొని బయటికి అయితే వెళ్తున్నాము. దారిలో ఏమన్నా జ్యూస్ తాగుదామని చెప్పేసి అయితే ఇంకా మా ముచ్చట ఎంతసేపు ఉన్నా అవుతూనే ఉంటుంది.
ఇంకా మా పాపకి
చెరుకు జ్యూస్ అంటే చాలా ఇష్టము. ఇంకా తాగేసేసి నాకైతే తీసుకొని అయితే వస్తుందన్నమాట. నాకు తిరిగి తిరిగి కాళ్ళు గుంజినాయి అనమాట. అందుకే నేను బయటికి అయితే దిగలేదు, కార్లోనే ఉంటే మా పాప తీసుకొచ్చేసింది. అది తాగాక అమ్మయ్య అనిపించింది నాకైతే, చల్లగా ఎంత రిలీఫ్ అనిపించిందో. ఇంకా తర్వాత అయితే ఫ్రూట్స్ తీసుకున్నాము. ఇక్కడ ఫ్రెష్గా అయితే ఆలు ఆలు చిప్స్ చేస్తారు అప్పటికప్పుడే, చాలా బాగుంటాయి. ఇంకా ఫ్రూట్స్ ఆలు చిప్స్ అయితే తీసుకున్నదనమాట. దగ్గర అక్కడక్కడ ఆగేసేసి తీసుకొని ఇంకా హాస్టల్ దగ్గరికి అయితే వచ్చాము.
సరే నాన్న, బాయ్ బాయ్. వీడియోలో నన్ను చూసుకుంటా. నవి బాయ్ బాయ్ అమ్మా.
ఇంకా పాప అయితే లోపలికి అయితే వెళ్ళిపోయాక ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఇంకా పాప మంచిగా ఉంటుంది, మంచిగా చదువుతుంది, కానీ మేము వెళ్ళినప్పుడు మాత్రమే వస్తుంటే బాధగా ఫీల్ అవుతుంది అనమాట. కానీ వెళ్ళినప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది, మంచిగా ఉంటుంది అనమాట. ఎవరైనా పిల్లలు అంతే కదా, బాధగా హాస్టల్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అదేంటో అనేది. పేరెంట్స్కి దూరం ఉండడం వల్ల ఎవరైనా కూడా బాధగా ఫీల్ అవుతారు పిల్లలు. అయినా మా అమ్మాయి ఉండేది సిటీలోనే కాబట్టి మేము వెళ్ళేసి వస్తుంటామన్నమాట, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఇంకా మా ఆయనకి సాటర్డే నైట్ నుంచి ఫుల్గా కోల్డ్ అయిండే, అందుకే ఇక్కడ దారిలో అయితే తీసుకున్నాడు.
మెడిసిన్స్.
ఇంకా అలాగే మాస్క్ పెట్టుకొని పాపం అయితే ఇంకా పాప కోసం అయితే వచ్చాడనమాట. కారు నడిపే ఓపిక కూడా లేకుండే, కానీ ఇంకా పాప కోసం తప్పదు కదా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన బ్లాగ్ అయితే. ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి.
ఏం పాట అది? ఊ బాగుంది. చిన్నపిల్లలు అట్లే పాడతారు బెట్ట, వచ్చి రాక. బాగుంది నీ పాట. ఊ ఊ ఊ. అబ్బా తల్లు కాడ చింతలే సిగ్గైందా?